Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి బొబ్బట్లు అండి. ఈ బొబ్బట్లు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి, అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు బొబ్బట్లోకి పూర్ణాన్ని తయారు చేసుకోవాలి కదండి. ముందుగా పప్పు నానబెట్టుకుందాం. ఈ గిన్నెతో ఒక గిన్నె పప్పు తీసుకుని ఒక గంట సేపు నానబెట్టేసుకున్నానండి. పప్పు మొత్తం ములిగే వరకు వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును ఒకసారి వాటర్తో కడిగేసుకుందామండి. ఇలా కడిగిన తర్వాత మనం ఈ పప్పుని ఉడికించుకోవాలి. పప్పు అంతా ములిగే వరకు వాటర్ పోసి ఉడికించుకుందామండి. ఈ పప్పు ఉడికేలోగా మనం పిండి తయారు చేసేసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు మైదాపిండి తీసుకుందామండి. మీరు మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. పసుపు వేయడం వల్ల బొబ్బట్లు అనేవి మంచి కలర్ వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది కలుపుకుందాం. ఈ పిండి అనేది బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఎంత బాగా కలిపితే మనకి బొబ్బట్లు అనేవి అంత బాగా వస్తాయండి. చూసారు కదండి, పిండి మొత్తం కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ మొత్తం కూడా పిండిలో కలిసేటట్టు కలుపుకుందాం. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ పైన పోసేసుకోవాలండి. ఇలా పిండి పైన మొత్తం కూడా ఇలా కలుపుకుంటూ పోసేసుకోవాలి. ఇలా పోసిన తర్వాత మూత పెట్టేసి రెండు గంటల సేపు అయినా మనం పక్కన పెట్టేసుకోవాలండి. పిండి ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. చూసారు కదండి, మనకి పప్పు అనేది ఉడికిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఈ పప్పుని ఇప్పుడు వాటర్ లేకుండా ఒక స్ట్రైనర్లో వడకట్టేసుకుందాం. పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు వేడి మొత్తం తగ్గిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు పంచదార వేసుకుందామండి. పంచదార వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పప్పు మొత్తం కూడా ఇందులో వేసేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. చూసారు కదండి, ఇలాగా కొద్ది కొద్దిగా కలుపుకుంటే మనకి ముద్దలా ఫామ్ అవుతుంది. మనకి పాకం దగ్గరకు వచ్చేసరికి ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకుందామండి. ఇలాగా పొడి చేసేసి వేసేసుకుందాం.
ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు పాకం మనకి దగ్గర పడిందో లేదో తెలియాలంటే మనం చేత్తో కొద్దిగా తీసుకోవాలండి. ఇలా తీసుకొని బాల్లా చేసుకుంటే మన పిండి అనేది చేతికి అంటకూడదండి. మనకి పాకం చూసారా వచ్చేసింది, చేతికి అంటకుండా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి పూర్తిగా చల్లారనిద్దామండి. చూసారు కదండి, పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలాగా చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకుందామండి. నాకు కొంచెం గొంతుకు అనేది బాగాలేదండి, అందుకే వాయిస్ అనేది అలా వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం కూడా రౌండ్ బాల్లా చుట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ పిండి అనేది ఒక్కసారి మళ్ళా కలుపుకుందామండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు ఒక్కసారి కలుపుకోవాలి. మనం ఎక్కువసేపు నానబెట్టడం వల్ల చూసారు కదండి పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనకి ఆయిల్ కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ అలా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటేనే మనకి బాగా వస్తుందండి. ఇప్పుడు రెండు కవర్లు తీసుకొని కవర్ల పైన ఇలా ఈ పిండి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పిండి పైన పూర్ణాన్ని పెట్టుకొని మొత్తం కూడా క్లోజ్ చేసేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా క్లోజ్ చేసుకొని మనం ఈ బొబ్బట్లు అనేవి చేసేసుకుందాం. మనకి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బొబ్బట్టు అనేది జరుగుద్దండి. కవర్కి రెండు కవర్లకి కూడా ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత పైన కవర్ పెట్టుకుందాం. ఈ కవర్కి కూడా మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టమైతే నేతితో చేసుకోవచ్చండి, లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కవర్ని కూడా పైన పెట్టుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవడమేనండి. వీలైనంత పలుచగా చేసుకుంటే, ఎంత పలుచగా చేసుకుంటే అంత బాగా వస్తాయండి. చూసారు కదండి, ఈ విధంగా బొబ్బట్టు అనేది మనం తయారు చేసుకున్నాం కదా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కాల్చుకోవాలండి. ఈ బొబ్బట్టు అనేది హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, చాలా నెమ్మదిగా కాల్చుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. ఇలాగా రెండు సైడ్లు కూడా కాల్చుకోవాలండి. మనకి నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలాగా నెమ్మదిగా రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. అంతేనండి, మనకి బొబ్బట్టు అనేది వేగిపోయింది కదా, ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇదే విధంగా మిగతా బొబ్బట్లు కూడా తయారు చేసి పెట్టేసుకున్నానండి. మనకి బొబ్బట్లు చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, పెద్ద కష్టమైన పనేం కాదు. చూసారు కదండి, మళ్ళీ ఇలా క్లోజ్ చేసినప్పుడు మనకి ఎప్పుడైనా ఎగస్ట్రాగా పిండి ఉన్నప్పుడు ఈ పిండి అనేది తీసేసుకోవచ్చండి. ఈ విధంగా తీసేసుకొని మనం తయారు చేసేసుకోవచ్చు. కానీ పిండిని మట్టికి ఎప్పటికప్పుడు మూత పెట్టుకోవాలండి, పిండి ఆరకుండా చూసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ బొబ్బట్లు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.